గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు సమస్యలు సమస్యలు విడాకుల చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు గంటల్లోనే ప్రేక్షకులందరికీ నమస్కారం నేను మీ డాక్టర్ ఆర్బి సుధా ఇప్పుడు కొత్త సంవత్సరం కూడా వచ్చేసింది నామ సంవత్సరం అందరూ బాగా ఉగాది జరుపుకుంటున్నారు అని ఆశిస్తున్నాను ఎప్పుడులాగే మనం ఇప్పుడు మీ ముందుకు వచ్చేసాము ఏప్రిల్ మాస ఫలితాలు అంటే రాశి ఫలితాలు పన్నెండు రాసులు వారికి ఏప్రిల్ నెల ఎలా ఉంటుందో చూడబోతున్నాం అనమాట ఒక్కొక్క రాశికి విడివిడిగా మాట్లాడుకున్నాం దానికన్నా ముందు మన ఎప్పుడు గ్రహస్థితి అంటే గోచారం మాట్లాడుకోవడం ఆ ముందు నుంచి ఉన్న ఆన్మైతే అంటే గోచారం పట్టే కదా మనం అన్ని రాశి ఫలితాలు అనేది చెప్పుకోవడం జరుగుతుంది సో ఎక్కడెక్కడ ఏ ప్లానెట్స్ ఉన్నాయో చూద్దాము గ్రహాలు ఎలా మూవ్ అయ్యాయో చూద్దాం మనకి తెలిసింది కూడా మనకి ఏంటి సోలార్ ఎక్విప్స్ కూడా అయిపోయింది అలాగే ఉగాది అంటే ఏంటి విశ్వసునామ సంవత్సరం కూడా మొదలైంది ఎప్పుడు మార్చ్ థర్టీ అలాగే మనం చూసాము అంటే మార్చ్ ట్వంటీ నైన్త్ అంటే మార్చ్ ఎండ్కి శని ఏమో మీనానికి మూవ్ అయ్యారు అలాగే మీనంలోనే మనకి ఏంటంటే మెరుపురి అంటే బుద్ధుడు అలాగే మనకి శుక్రుడు కూడా ఉన్నారనమాట మనకి సన్ మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్ ఆయన ఏప్రిల్ ఫోర్టీన్త్కి మనకి దీనికి వెళ్తున్నారు అంటే మేషానికి అనమాట అలాగే ఇంకోటి మేజర్ మూమెంట్ ఏంటంటే మనకి కుజుడు కుజుడు ఏమో నీచపడుతున్నారు ఏప్రిల్ థర్డ్న ఎక్కడికి వెళ్తున్నారు కర్కాటక రాశికి అన్నమాట ఇంకో మేజర్ గ్రహం అంటే జూపిటర్ ఎక్కడ ఉన్నారు ఆయన వృషభంలో ఉన్నారు ఈ నెల అంతా ఇక్కడే ఉంటారన్నమాట అలాగే మనం చూసాము అంటే బోత్ ప్లానెట్స్ అంటే మిర్కురీ కానీ బుధుడు కానీ అలాగే శుక్రుడు కానీ రెండు ఏంటంటే లో ఉన్నాయి అవి రెండు కూడా ఈ నెలలోనే డైరెక్ట్ అవుతున్నాయి అనమాట సో మనం చూసాము అంటే మీనుల్లోనే ఈ రెండు కూడా ఉంటున్నాయి అనమాట ఈ నెల అంతాను అంటే ఎప్పుడు డైరెక్ట్ అవుతున్నాయో చూద్దాము మనకి ఏమో మెర్కురి ఏమో సెవెంత్ ఏప్రిల్ కి డైరెక్ట్ అవుతున్నారు అలాగే శుక్రుడేమో థర్టీన్త్ ఏప్రిల్కి డైరెక్ట్ అవుతున్నారు అనమాట సో శుక్రుడేమో ఎగ్జాల్టేషన్ అంటే ఉచ్ఛ స్థితిలో ఉన్నారు మెర్కురి బుధుడేమో ఉన్నారు ఉన్నారనమాట మీనల్లోనే ఉన్నారు సన్ కూడా ఫస్ట్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ మీనల్లో ఉన్నారు ఫోర్టీన్త్కి మూవ్ అవుతున్నారు మనకి మేషానికి అలాగే మనం ఏంటంటే రాహు కేతులు ఎక్కడ ఉన్నారు రాహు ఏమో మనకి మీనల్లోనే ఉన్నారు కేతు కూడా మనకి ఏంటంటే కన్యలోనే ఉన్నారనమాట సో ఇది గ్రహస్థితి మనకి ఈ నెల అంతాను సో మేలోనే మనకి రాహుకేతు మూమెంట్ కూడా ఉందన్నమాట సో జనరల్గా ఎప్పుడు మనం చెప్పుకునేది ఏంటంటే ఏల్నాట్స్ అని అనేది చాలామంది భయపడుతూ ఉంటారు ఏర్నాడ్స్ అని ప్రభావం అనేది అందరికీ ఉంటుంది కానీ వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది అనమాట ఏళ్నాట్స్ అనిలో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు బిజినెస్లో పైకొచ్చిన వాళ్ళు ఉన్నారు అలాగే ఏంటంటే దాంపత్య జీవితంలో అనుకూల పరిస్థితి తెచ్చుకున్న వాళ్ళు బోడంతమంది ఉన్నారనమాట ఏదైనా నేను అందుకనే ముందు నుంచి చెప్పేది వ్యక్తిగత జాతకం మీదే ఆధారపడి ఉంటుంది మనం మాట్లాడుకునేది అంటే జనరల్ అనమాట ఎందుకంటే చాలా మంది భయ ఆందోళన పడుతూ ఉంటారు ఎవరో చెప్పేశారు అని కాకుండాను మీ వ్యక్తిగత జాతకం పరిశీలించుకుంటే పరిస్థితి గ్రహస్థితి ఎలా ఉందో చూసి అలాగే పీరియడ్ ఎలా ఉందో చూసి చెప్పడం అనేది జరుగుతుంది ప్రొడిక్షన్స్ సో దేనికి భయపడవలసిన అవసరం అంటూ ఏం లేదు అన్నిటికీ మనం ఏంటంటే పరిహారం చేసుకోవడం ఒకటి అవుతోంది అంటే పరిహారం చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్ సో ఎవరెవరికి నట్స్ అని ఉందో మనం ఇప్పుడు చూద్దాము మేషరాశి వాళ్ళకి నట్స్ అని అనేది స్టార్ట్ అయింది ఈ సంవత్సరంలో అంటే మనం ఉగాది తర్వాత ఇప్పుడే మళ్ళీ కలుస్తున్నాం అని కనుక ఈ సంవత్సరం అది ఫస్ట్ నెల అలాగే ఏంటంటే మనకి కుంభానికి లాస్ట్ ఘట్టం అలాగే మీనానికి రెండో ఘట్టంలో ఉంది మనం ఎప్పుడు జనరల్ పరిహారాలు మాట్లాడుకోవడం ఆన్మాయితీ సో జనరల్గా ఎప్పుడైనా సరే పాజిటివ్ దిశగా వెళ్ళడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే ఏంటంటే ఎప్పుడైనా మనం చెప్పేది నెగిటివ్లో పాజిటివ్ చూడాలి తప్పక అని చెప్తూ ఉంటాం అంటే కష్టం అనేది అందరికీ ఉంటుంది లైఫ్ అంటేనే ఎత్తుతగ్గులు సో ఎప్పుడు కష్టం వచ్చింది అని కుంగిపోకుండా ముందుకు సాగడమే లైఫ్ అనమాట సో దానికి పరిహారాలు అనేవి బాగా హెల్ప్ చేస్తాయి సో జనరల్ పరిహారాలు ఎప్పటికైనా మనం చెప్పేది ఏంటంటే నవగ స్తోత్రాలు చదువుకోమంటాం అలాగే నవగ్రహ జపం కానీ లేకపోతే హోమం కానీ చేయడం అనేది ఉత్తమం అనమాట అది లేని పక్షాన్ని ఎందుకంటే ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ మళ్ళా మనకి రాహు మూమెంట్ కేతు మూమెంట్ మనకి మేలో జరగబోతోంది కొంచెం డిఫికల్ట్ మూమెంట్ అదేంటంటే మనకి కుంభానికి అలాగే ఏంటంటే సింహానికి వెళ్తున్నారు కేతు సింహానికి రాహు ఏమో కుంభానికి వస్తున్నారు అలాగే ఏంటంటే జూపిటర్ మూమెంట్ కూడా ఉంది అలాగే మార్స్ మూమెంట్ కూడా ఉన్నాయి అనమాట సో మేజర్ మూమెంట్స్ కూడా ఉన్నాయి కనుక ఎప్పటికైనా నవగ్రహాలకి చేయమని మనం చెప్తాం సన్ మనకి తెలుసు ఒక్కొక్క రాశికి ముప్పై రోజులు ఉంటారనమాట ఒక్కొక్క రాశిలోను అలాగే మనం చూసాము అంటే ఇప్పుడు బుధుడు అలాగే శుక్రుడు మూమెంట్స్ కూడా మనకి నెక్స్ట్ మంత్ ఉన్నాయి సో మేజర్ గ్రహాలన్నీ మూవ్ అవుతున్నాయి కనుక తప్పక జనరల్గా నవగ్రహాలకి చేసుకోమనే చెప్పడం అనేది జరుగుతోంది ఏదైనా సరే మళ్ళా నేను చెప్తున్నాను ఏంటంటే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుందన్నమాట అలాగే శక్తి పూజలు చేసే వాళ్ళకి కానీ లేకపోతే నిత్య పూజలు చేసే వాళ్ళకి కానీ లేకపోతే ఒక గురువుని ఆశ్రయించే వాళ్ళకి కానీ తప్పక పాజిటివ్ దిశగా నడవడం అనేది జరుగుతుంది అనమాట ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం అంటే మనం చెప్పేదంతా ఏంటి మంచి మాటలు చెప్తున్నాం మంచికి చెప్తున్నాం సో పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది ఎప్పటికైనా మీరు పెంచుకుంటే కనుక బ్యాంక్ బ్యాలెన్స్ అంటే అందరికీ తెలుసు ఎప్పుడైనా తీసుకోవచ్చు దాంట్లోంచి అనేది మన బ్యాంక్ బ్యాలెన్స్ అనేది సో పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ గ్రో చేసాము అంటే కనుక ఎప్పటికైనా నెగిటివ్ అంటే కొన్ని కష్టాలు వచ్చినప్పటికి కూడా సమంగా అయిపోతుందంటే పాజిటివిటీ అనేది మనకు కనిపిస్తుంది అండ్ ఈజీగా ఉంటుంది అంటే లైఫ్ ఏంటంటే సుఖంగా గడుస్తుంది అనమాట అందుకోసం మనం ఎప్పటికైనా సరే పరిహారాలు చేయమని చెప్తూ ఉంటాము సో నెక్స్ట్ మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది ద్వాదశ రాశుల గురించి ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉందో చూద్దాం మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది మిథున రాశి వాళ్ళ గురించి ఏప్రిల్ నెల మిథున రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చూద్దాము మనం చూసామంటే టెన్త్ హౌస్ లోనే అన్ని గ్రహ కూటమి అనేది జరిగింది శని కూడా అందులోనే ఉన్నారు సో కొంతవరకు కెరియర్ పాత్ లో వీళ్ళకి ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి సో మిథున రాసే వాళ్ళకి ఈ నెల అంతా మిశ్రమ ఫలితాలు అనే చెప్పాలి అప్స్ అండ్ డౌన్స్ అనేది చాలా ఎక్కువ కనిపిస్తోంది అదొకటి కాకుండా మనం చూసామంటే ఫస్ట్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ అంటే ఫస్ట్ వీకే అనుకోండి మార్చ్ కుజుడేమో కూడానే ఉన్నారనమాట సో చాలా యాంగ్జైటీకి గురయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అంటే ప్రెషర్ అనేది ఎక్కువ ఉంటుంది దేంట్లో చేసే పనిలో అంటే శ్రమతో కూడిన పని చేసినప్పటికీ వాళ్ళు ఏంటంటే బాధ్యతలు ఎక్కువ అయినప్పటికీ మనం తట్టుకోవడం కొంచెం కష్టం కనుక తప్పక యాంగ్జైటీకి అవుతారు అలాగే చాలా కోపతాపాలకు అవుతారు అనేది చెప్పడం జరుగుతుంది అనమాట అంటే ఇరిటబుల్ అందాము సో కొంతవరకు హెల్త్ రీత్యా జాగ్రత్తగా జాగ్రత్తగా చూసుకోవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ ఏంటంటే కొంతవరకు వీళ్ళకి బాగుంటుంది ఎందుకంటే సన్ మూవ్ అవుతున్నారు సన్ మూవ్ అయినప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి టు అ సర్టన్ ఎక్స్టెంట్ లాభాలు అనేది చేకూరే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం అనేది కనిపిస్తోంది గవర్నమెంట్తో పని చేయించుకోవాలి అనుకునే వాళ్ళందరికీ సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ చాలా బాగుంటుందని చెప్పచ్చు అనమాట అలాగే మనం చూసాము అంటే సన్ ఎగ్జాల్టేషన్లో కూడా ఉన్నారు సో తోపు టూలతో సన్నిహితంగా ఉండడం అలాగే ఏంటంటే శుభకార్యాలు చేయడం కూడా కనిపిస్తోంది ట్వెల్త్ లో కూడా మనం చూసాము అంటే మనకి జూపిటర్ సంచారం జరుగుతుంటే గురు సంచారం జరుగుతోంది సో లెవెన్త్ ట్వెల్త్ అలాగే టెన్త్ ఫైవ్ ఉన్నాయి కనుక టు అ సర్టన్ ఎక్స్టెంట్ ఇన్కమ్ కూడా ఇంక్రీస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఎక్స్పెండిచర్ అనేది మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం ఎక్కువే ఉందనుకోండి బట్ ఏంటంటే టు అ సర్టన్ ఎక్స్టెంట్ సేవింగ్ మెంటాలిటీ అనేది సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ బాగుంటుంది అలాగే దాంపత్య జీవితంలో కూడా సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ కొంతవరకు అనుకూల పరిస్థితి అనేది నెలకొంటుందన్నమాట మనం చూసాము అంటే పంచగ్రహ కూటమి అనేది మనకి టెన్త్ హౌస్లో జరుగుతోంది సో సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ అది కొంతవరకు తొలగిపోతుంది ఎందుకంటే శని కూడా టెన్త్ హౌస్లోనే ఉన్నారు నైన్త్ లార్డ్ టెన్త్లో ఉన్నారు సో కెరియర్ డెవలప్మెంట్ అనేది సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ కొంతవరకు బాగుంటుందన్నమాట చేసే పనిలో కూడా కొంతవరకు మీకు ఆ టైంలో సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది అలాగే సపోర్ట్ కూడా ఉంటుంది అలాగే మనం చూసాము అంటే స్టూడెంట్స్కి కూడా సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ చాలా బాగుంటుంది వాళ్ళు అనుకున్నది సాధిస్తారు అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ లేకపోతే మనం చూసామంటే గవర్నమెంట్ కోసం ట్రై చేసాం గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేసే వాళ్ళందరికీ సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ చాలా బాగుంది అలాగే సన్ మూమెంట్ అయినప్పుడు మనం స్నాన చలనం కూడా మనం చెప్తూ ఉంటాము సో ట్రావెలింగ్ పార్ట్ ఉంటుంది అలాగే కొత్త ఆఫీస్కి వెళ్ళడం కానీ కొత్త బాధ్యతలు తీసుకోవడం కానీ ఆ టైంలో జరగడం అనేది ఉంటుందన్నమాట మన పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు గణపతి అదర్మ శిరీషం చదువుకోవడం చాలా మంచిది అలాగే ఏంటంటే వెడ్నెస్డే వెడ్నెస్డే ఎప్పటికైనా సరే మనం ఏ గోకైనా సరే మళ్ళీ ఎవరికైనా సరే మనకి బనానాస్ పెట్టడం కానీ ఏదైనా ఒక ఫ్రూట్ పెట్టడం కానీ చాలా చాలా మంచిది అనమాట అలాగే ఏంటంటే మార్స్ ఏంటంటే సెకండ్ హౌస్లో ఉన్నారు కనుక సెకండ్ హౌస్కి దిగుతున్నారు కనుక తప్పక వీళ్ళకి ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది కొంతవరకు తగ్గొచ్చు ఖర్చులు చాలా ఎక్కువ అవ్వచ్చు నేను అదే చెప్తున్నాను ఇందాక నుంచి టు అ సర్టన్ ఎక్స్టెంట్ బ్యాలెన్స్ అవ్వాలి అంటే ఈ రెమెడియల్ మెషర్స్ అన్ని చేసుకుంటే ఇంకా బాగుంటుంది తప్పక కంటిన్యూస్గా నిత్యం గణపతికి పూజ చేయడం చాలా మంచిది